హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. 5కి అంతా నిద్ర లేయండి, ఖచ్చితంగా 5కి అంతా లేచి ఇదిగోండి ఇలాగా ఏదో ఒకటి, అంటే వేడి నీళ్ళు లేకుంటే నీళ్ళలో కొంచెం నిమ్మరసము కలుపుకొని తాగి వాకింగ్ అయితే కంపల్సరీ చేయండి, మీరు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే. ఇదిగోండి ఫస్ట్ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కొద్దిగా జీలకర్ర, తర్వాత వచ్చేసి వాము, రెండు హాఫ్ హాఫ్ స్పూన్ అనమాట. బాగా బాయిల్ చేసి వేసేసాను. హాఫ్ హాఫ్ స్పూను బాయిల్ చేసిన తర్వాత ఇలాగా జల్లించి ఇందులో కొంచెం నిమ్మరసము మీకు నచ్చితే వేసుకోండి. పొద్దున్న పొద్దున్నే పుల్లగా తాగలేమనుకుంటే టీ తాగినట్టు చల్లగా అయిన తర్వాత కొంచెం కొంచెం తాగండి, మరీ వేడి వేడిగా తాగొద్దండి. కొంచెం గొంతు కూడా చాలా బాగుంటుంది, అస్సలు జలుబు దగ్గు ఉంటే కూడా తగ్గిపోతుంది, హెల్తీగా ఉంటారనమాట. వాకింగ్ చేసేయండి తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా ఇదిగోండి టీ పెట్టేసుకుంటున్నాను. నేను ఏదైనా స్కిప్ చేస్తాను, వదిలేస్తాను, టీ తాగడం మాత్రం వదిలేయండి. నా ముఖం ఎందుకబ్బా ఇంత తెల్లగా ఉంది అనుకున్నారు. పొద్దున్న పొద్దున్నే పెద్దండిగా పౌడర్ వేసేసుకొని మేకప్ వేసుకున్నా అనుకున్నారు, వీడియో కోసం కాదు. ఇది వచ్చేసి నల్ల మచ్చలు ఉన్నాయి నాకు, ఇంకా అది ఎండ వల్ల వచ్చినాయంట. డాక్టర్ని చూపించుకొని క్రీము పొద్దున్నే 2 గంటల సేపు పుయ్యాలంట, అది పూసాను అనమాట, అందుకే తెల్లగుంది. నేనైతే చిన్నప్పటి నుండి నేను మార్చంది ఏది అంటే జెమినీ టీ ఆకు. జెమినీ టీ ఆకు అయితే అస్సలు మార్చను, నాకు ఇంకా అలవాటు అయిపోయింది. అందుకే ఫస్ట్ మీకు టీ డబ్బా చూపించాను. ఇంకా ఏ టీ తాగినా నాకు తాగినట్టు అనిపించదు అనమాట. కొంచెం అల్లం వేస్తున్నాను. జెమినీ టీ ఆకు టీ తాగితేనే, టీ పొడి తాగితేనే నాకు టీ తాగాను అన్న తృప్తి ఉంటుంది అనమాట. ఇదిగోండి బాగా టీ అయితే రెడీ అయిపోయింది. బిస్కెట్లు అయితే అస్సలు తినను పొద్దున్నే, ఊరికే ఒకటి, అది కూడా పిల్లలు అమ్మ ఒకటన్నా తినమ్మా అంటే అప్పుడు ఒకటి అలాగా వాళ్ళ కోసం తీసుకుంటాను బిస్కెట్. లేదంటే నాకు అసలు బిస్కెట్లు, బన్నులు, బ్రెడ్ చాలామంది మార్నింగే తింటారు, అదైతే అలవాట్లేదు. ఇదిగోండి పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్, ఇదైతే ఎప్పటి నుంచి ఉన్నాయో ఈ బిస్కెట్లు. తర్వాత వచ్చేసి జెమినీ టీ ఆకు రెండు మార్చాను నేను.
చాలా బాగుంటుంది టీ అయితే. టీ పొడి నాకు అట్లా మా అమ్మ అలవాటు చేసిందనమాట. అలాగా టీ పొడి. పాలకూర కర్రీ చేస్తున్నా ఈరోజు. పాలకూర ఫ్రెష్గా ఉంది. ఇది చూడండి హెల్దీ. పిల్లలు పాలకూర కట్ చేసే లోపల నేను రోటీ చేస్తున్నాను. పిల్లలకి పని చెప్పాలన్నమాట. అంటే వాళ్ళతో పని చేపించే టెక్నిక్ తెలిసి ఉండాలి. పిల్లలతోటిగా మంచిగా ఉండాలి అంటే ఫ్రెండ్లీలా ఆటోమేటిక్గా చేస్తారు. ఎప్పుడు వాళ్ళని కసురుకుంటూ గొడవ పడుకుంటూ అరుస్తూ ఉంటే వాళ్ళు అస్సలు పనులు చెయ్యరు. వాళ్ళతోటిగా మంచిగా అంటే ప్రేమగా మసులుకోవాలి పిల్లలతోటిగా. గొడవ పడడం, తిట్టడం, కొట్టడం లాంటివి చెయ్యకుండా. ఆనియన్ కట్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ రోటీ రెడీ అయిపోయింది. కడాయి పెట్టేసి కొంచెమే ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసి ఇంకా పాలకూర ఫ్రై చేసేసాను. ఉప్పు తక్కువ వేయాలి చూడండి, పాలకూరలో ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ ఉప్పు వేసుకోవాలి. మర్చిపోయి ఎక్కువ వేసినారంటే ఇంకా ఉప్పు ఉప్పుగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇది వచ్చి కట్ చేసి ఇచ్చేసారు పిల్లలు. ఐరన్ కడాయిలో చేస్తున్నాను అనమాట. నాన్ స్టిక్ వాడకూడదు వాడకూడదు ఇంకా అని చెప్తుంటే ఇంకా కడాయి అయితే అది తెచ్చేసుకున్న ఐరన్ది. ఏమిటో అసలు సిల్వర్ కడాయిలో చేయకూడదు, సిల్వర్ అంటే అదే అల్యూమినియం దాంట్లో చేయకూడదు అంటారు, నాన్ స్టిక్లు చేయకూడదు అంటారు వంటలు. ఇంకా ఎంత హెల్దీ హెల్దీ అనుకుంటా అన్నీ మార్చేస్తుంటారు అన్నమాట. అంటే నాకు కొద్దిగా ఆరోగ్యంగా ఉండాలి, హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, లిమిటెడ్గా తీసుకుంటాను. సరే ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయింది పాలకూర ఫ్రై. చాలా టేస్టీ అయిన పాలకూర ఫ్రై సూపర్ సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. నిజంగా చెప్తున్నాను, అద్భుతం, అమృతం. ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది. ఈ రోటీ లేకైతే ఇంక అస్సలు ఏం చెప్పాలో మాటలు లేవు, అంత బాగుందన్నమాట. సూపర్ సే సూపర్ ఉంది టేస్ట్ అయితే.
పిల్లలకి ఆకుకూర పప్పు, ఇలాగ ఆకుకూరలు డైలీ మార్నింగ్ అన్నా ఇలాగా, లేదు అంటే లంచ్లోనన్నా కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే అసలు ఊరికే పప్పు చారు, టమాటా పప్పు అలాగే ఇష్టపడుతుంటారు చిన్నపిల్లలు అయితే. వాళ్ళకి గోంగూర పప్పు, తోటకూర పప్పు, పాలకూర ఫ్రై, లేదంటే మెంతెం కూర వేసి కంపల్సరిగా చేయాలి పిల్లలకి. ఓకే, ఇంకా రెడీ అయిపోయింది, టిఫిన్ చేస్తున్నాము. ఇది వచ్చేసి లంచ్ అనమాట. లంచ్లో మా అమ్మ చేస్తుంది చట్నీ, ఎంత బాగుంటుందంటే అసలు మీరు చేసుకోండి. సింపుల్, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, అంతే, ఏమి లేదు. మళ్ళీ దీనికి తాలింపు వేయాలా ఏమీ లేదు, అంతే. ఊరికే పచ్చిమిర్చి ఒక్కటే ఫ్రై చేయాలి అనమాట. ఇదిగోండి తోటకూర పప్పు చేసేసాను. ఇంకంతే, మిక్సీకి పట్టేసాను అనమాట. ఇదిగోండి వేడి వేడి అన్నము, ఇంకా కొబ్బరి చట్నీ అమ్మ చేస్తుంది అనమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. అంతే, ఇప్పుడు చూపించాను కదా వీడియోలో. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి, ఉప్పు, కొబ్బరి వేసి మిక్సీకి పట్టేసి ఇంకా ఇదే అన్నంలో కలుపుకొని తినొచ్చు, నలుచుకొని తినండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంది. ఒకసారి చేసుకొని తినండి. ఓకే, ఇదే అండి ఈరోజుకి నా వీడియో. మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తానండి. బాయ్. రోజు హెల్తీగా వంటలు చేసుకొని వేడి వేడిగా తిని, ఒక పొద్దున అర్ధగంట, సాయంత్రం అర్ధగంట వాకింగ్ చేసి అందరు ఆరోగ్యంగా ఉండాలని అంతే. ఓకే అండి, బాయ్.